Khammam short cut Pallepadu road. Hello friends, చూడండి, కొత్తగూడెం టు ఖమ్మం వెళ్ళేటప్పుడు మనకి షార్ట్ కట్ ఖమ్మంకి వయా పల్లెపాడు రోడ్డు. ఇది ఈ- ఈ సర్కిల్ పల్లెపాడు రోడ్డు చూడండి. అంటే డైరెక్ట్ వెళ్తే మనకి వైరా రోడ్డు వస్తుంది, వయా వైరా నుంచి ఖమ్మం. ఈ పల్లెపాడు రోడ్డు ఇది. ఇక్కడ నుంచి ఇది తని పల్లెపాడుకి ఇక్కడ కనెక్ట్ అయింది. ఈ రోడ్డు ఇక్కడ నుంచి ఎక్కితే పల్లెపాడు దగ్గరికి వెళ్తుంది. వైరా ఆ, అనేది మనకి మిస్ అయిపోద్ది, వైరా దాటి వెళ్ళిపోతాం పల్లెపాడు నుంచి. అక్కడ నుంచి ఖమ్మం మనకి దగ్గర. ఇక్కడ మన కొత్తగూడెం టు ఖమ్మం హైవేలో ఏనుకూరు దగ్గర పల్లెపాడు రోడ్డు ఎక్కితే పల్లెపాడు నుంచి ఖమ్మం దగ్గర మనకి మధ్యలో వైరా మిస్ అయింది. ఇది షార్ట్ కట్ అన్నమాట. Okay friends, Khammam Bhadrachalam Kothagudem to ఖమ్మంకి రోడ్లో మధ్యలో ఏనుకూరు దగ్గర పల్లెపాడు రోడ్డు ఖమ్మానికి షార్ట్ కట్ రోడ్డు. మీకు ఎప్పుడైనా ఐడియా ఇటు వస్తే, ఐడియా రావాలంటే మనకు ఒక ఆ, ఎనిమిది పది కిలోమీటర్లు తగ్గిద్ది సార్. పది కిలోమీటర్లు మనకి వయ- వయా వైరా వెళ్తే పది పెరిగిద్ది మనకి. ఇది పల్లెపాడు షార్ట్ కట్ ఖమ్మానికి ఇటు నుంచి వెళ్ళిపోతే మనకి ఒక ఎయిట్ are ten kilometres మనకి తగ్గిపోద్ది డిస్టెన్స్. ఇది డైరెక్ట్గా పల్లెపాడు ఎక్కిద్ది, ఖమ్మం హైవే రోడ్డు పల్లెపాడు ఎక్కి అక్కడ నుంచి ఖమ్మం దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా భద్రాచలం, కొత్తగూడెం, సింగరేణి కొత్తగూడెం వచ్చినప్పుడు ఈ ఖమ్మం హైవేలో నుంచి ఈ పల్లెపాడు నుంచి వచ్చేయండి, మీకు ఒక పది కిలోమీటర్లు తగ్గిద్ది వే. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి పల్లెపాడు ఖమ్మం హైవే రోడ్డుకి ఖమ్మం నుంచి మళ్ళీ దగ్గర short cut, Khammam short cut Pallepadu చూడండి. అన్నీ కూడా పంట చేను చాలా బాగుంటుంది. పల్లెపాడు గ్రామం మొత్తం కూడా పంట పొలాలు, పచ్చగా చూడండి. Pallepadu zone, Khammam highway, Khammam short cut Pallepadu road. పల్లెటూరు చాలా సస్యశ్యామలమైన పాడి పంటలకు నిలయమైన ఊరు. ఎక్కువ షార్ట్ కట్ కనుక చూడండి, ఇటు నుంచి ఎక్కువ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఎక్కువ పెద్ద వెహికల్స్ తక్కువ కానీ కార్లు, బైకులు విపరీతంగా ఇటే ఎక్కువ తిరుగుతారు. ఖమ్మం వెళ్ళేటోళ్ళందరూ కంపల్సరీ ఇది షార్ట్ కట్ అనేసి ఈ పల్లెపాడు వెళ్తూ ఉంటారు. చూడండి పల్లెపాడు, ఇంకా పల్లెటూరు పాడి పంటలకు నిలయం ఇది. మొక్కజొన్న, పత్తి, మిర్చి, తర్వాత మనకి వరి, అన్ని రకాల పంటలు, కూరగాయలు, ఆకుకూరలు కూడా పండిస్తారు. చూడండి పల్లెపాడు రోడ్డు. ఈరోజు మేము ఖమ్మం వెళ్తున్నాం ఫ్రెండ్స్. అందుకని మేము ఇప్పుడు Kothagudem దగ్గర సుజాత నగర్ నుంచి మేము పాతాంజనాపురం గ్రామం నుంచి బయలుదేరాం. మా BioTechInTelugu ఛానల్ వెళ్తున్నాం కనుక చాలా మందికి బయట నుంచి చాలా మంది భద్రాచలం వస్తారు ఎక్కువగా. కొంతమంది కుర్రోళ్ళు యూత్ బైకుల మీద వస్తారు సరదాగా చూడటానికో లేకపోతే వీడియోలకో యూట్యూబ్ గురించి వస్తుంటారు. వాళ్ళకి షార్ట్ కట్ చూపిస్తుంది, గూగుల్ చూపిస్తుంది, కాదంటం లేదు. కానీ కొన్నిసార్లు గూగుల్ కూడా మనకి కొన్ని షార్ట్ కట్టుల్లో రోడ్లు మిస్ అవుతాయి. ఆ రోడ్లు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మనకి ఆ గూగుల్ ప్రాబ్లం చూపించదు. ఎప్పుడో వీడియో చేసినటువంటి గూగుల్ మ్యాప్లు పెడతారు వాళ్ళు. వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయరు కదా, వాళ్ళు చేయడానికి సంవత్సరాలు పట్టింది కనుక ఈ మధ్యలో రోడ్లు గోతులు మరామతులు ఉంటాయి. కనుక మేము ఒకప్పుడు ఇది కూడా ఒకసారి రోడ్డు మరామతులు ఉండి చాలా ఇబ్బంది అయింది. కనుక మీరు ఫ్రెష్గా ఉండే వీడియోలు చెప్పే వీడియోలు కూడా చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. అన్ని గూగుల్లో అంటే గూగుల్ కొన్ని చూపించినవి కూడా పాత రోడ్లు, కొన్ని ఇబ్బందికరమైన రోడ్లు ఉంటాయి. గూగుల్ ఏం చేస్తుంది, షార్ట్ కట్లు చూపిస్తుంది కానీ దాంట్లో అప్డేట్ చేస్తున్న రోడ్లు, రిపేర్ రోడ్లు రిపేర్ చేస్తున్న రోడ్లు పాత రోడ్లు చూపిస్తుంది, కొత్తగా అప్డేట్లు పెట్టరు వాళ్ళు. మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ అప్డేట్ చేస్తున్నారు. అప్పటికి రోడ్లు రోడ్లు మరామతులు ఉంటుంది. చూడండి రోడ్ల మీద గొర్రెల మంద జాగ్రత్తగా ఒక్కసారి క్రాస్ అవుతే కనుక స్లోగా వెళ్ళాలా. రోడ్ల మీద గొర్రెల మందలు వెళ్తున్నప్పుడు, గేదెలు వెళ్తున్నప్పుడు, చాలా ఆవులు వెళ్తున్నప్పుడు స్లోగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే సడన్ గా అటాక్ అయింది అనుకోండి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అవి ఎంతైనా జంతువులు కదా, మనిషి అంత జ్ఞానం వాటికి ఉండదు కనుక అవి ఒక్కోసారి కొంబిసురుతాయి, లేకపోతే సడన్ గా దాంట్లో పిల్ల ఒకటి రోడ్డు మీదకి వచ్చేస్తుంది. చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్ కనుక కోతులు కూడా ఉంటాయి రోడ్ల పక్కన చూడండి, కోతులు కూడా మా ప్రమాదం సడన్ గా బయటకు వచ్చేస్తాయి, మీదకి వచ్చేస్తాయి, లేకపోతే సడన్ గా అడ్డు వచ్చేస్తాయి. మనం బ్రేక్ పడితే మనం పడతాం, దానికి ప్రమాదం, మనకి ప్రమాదం. షార్ట్ కట్ రోడ్డు ఇది, పల్లె Pallepadu జగ్గారం రోడ్ అన్ని కూడా ఈ చుట్టుపక్కల జోన్ ఇదంతా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టు ఖమ్మం జోన్ ఇది. మధ్యలో ఇదంతా కూడా మనకి Kothagudem to Khammam eighty kilometres, ఎనభై కిలోమీటర్లు. అయితే ఇది షార్ట్ కట్ అవడం వల్ల డెబ్బై కిలోమీటర్లకి మనం ఖమ్మం వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా భద్రాచలం, సింగరేణి, కొత్తగూడెం వచ్చినప్పుడు కావాలనుకున్నప్పుడు ప్రయాణం చేసినప్పుడు ఈ రోడ్డు యూజ్ చేసుకోండి. టెన్ కిలోమీటర్ ఎక్సెస్ కలిసి వస్తుంది, టెన్ కిలోమీటర్స్ తక్కువ పడుతుంది, తగ్గిద్ది మీకు ఎక్సెస్ అనేది ఉండదు. అదే ఎయిటీ ఉంటుంది మామూలు. మనం వయా వైరా వెళ్తే ఎయిటీ, వైరాకి ఇది బైపాస్ లాగా వెళ్తుంది ఈ రోడ్డు కనుక ఇది మీకు ఖమ్మం నుంచి పది కిలోమీటర్లు, కొత్తగూడానికి పది కిలోమీటర్లు తగ్గి ఎయిటీ నుంచి సెవెంటీకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకి గూగుల్ మ్యాప్లో కొంతమంది మ్యాప్ పెట్టుకుని వెళ్తారు, కానీ చెప్పినాను కదా మ్యాప్లో కొన్ని అప్డేట్లు అవ్వవు కనుక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే రోడ్లు ఫాలో అవ్వాలంటే మీరు యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వచ్చు, తప్పులేదు. ఎందుకంటే ఫ్రెష్గా ఉండే రోడ్లు మనకి చెప్పడానికి కట్టుకున్న రోడ్లు ప్రాబ్లం లేదు. మరామతులు ఉన్నా కూడా మేము చూస్తాం కనుక మేము మీకు చెప్పేస్తాం కనుక మీరు హ్యాపీగా వెళ్ళచ్చు. ఈ మధ్యలో ప్రయాణం చేయాలి అనుకున్న వాళ్ళకి మా యొక్క వీడియో ఉపయోగపడుతుంది. యూట్యూబ్ ముఖ్యంగా కారు డ్రైవర్, కారు ఓనర్స్, బైకులు, కార్లు వెళ్ళే రోడ్లకి, కారు వాళ్ళకి, బైక్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్. దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి. రోడ్లో బైపాస్, షార్ట్ కట్, Pallepadu గ్రామం చూడండి ఎంత ఉందో చేరు చూడండి. మళ్ళీ రెండవ పంట, ఒక పంట అయిపోయింది మొన్న జనవరి కల్లా. మళ్ళీ ఇది రెండవ పంట. ఇది వచ్చి మీకు దాదాపుగా మళ్ళీ ఏప్రిల్ మేలలో మేలలో వచ్చేస్తుంది పంట. ప్రభుత్వం వారు సపోర్ట్ చేస్తున్నారు కనుక సన్న బియ్యానికి ఐదు వందలు బస్తాకిస్తున్నారు. రైతులు కూడా చాలా ఉత్సాహం చూపిస్తున్నారు పంట పండించడానికి. వరికి మార్కెట్ ఉంది కనుక వరి బాగా పండిస్తున్నారు. వరి కూడా రెండు పంటల్లో వస్తుంది, మనకి లాస్ ఉండదు, వరి మంచి లాభం. కనుక ఫస్ట్ సారి సన్నాలు వేస్తారు, రెండోసారి రేషన్ బియ్యం దొడ్లు వేస్తారు. చాలా మంది ఇష్టం ఉంటే సన్నాలు వేస్తారు. చూడండి వాగు, ఇది Pallepadu to Khammam short cut వేలో వాగు చూస్తున్నారు. మీరు ట్రాక్టర్ కడుగుతున్నారు వాగును నింపేసి చూడండి, ఇది అప్పు, ఇది వాగు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కనుక మీరందరూ కూడా ఏ ఏ ఊరు వెళ్ళాలన్నా మీకు మళ్ళీ భద్రాచలం, Kothagudem టు భద్రాచలం, భద్రాచలం టు మారేడుమల్లి, అడ్డతీగల, రంపచోడవరం అటు కూడా మంచి నెంబర్ వన్ ఫారెస్ట్ లొకేషన్ రోడ్లు అవి. ఈ అటు వాళ్ళు మన ఆంధ్ర వైపు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళకి ఎవరైనా యూట్యూబర్లు కానీ, లాంగ్ జర్నీ చేసే బైక్ రైడర్స్ కానీ ఉంటే వాళ్ళందరికీ కూడా గూగుల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఒకటి ప్రతిదానికి గూగుల్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు. అది షార్ట్ కట్లో కొన్ని డేంజర్ ప్రాంతాలు కూడా వెళ్ళిపోద్ది షార్ట్ కట్ అని పెట్టుకుంటే. కనుక దయచేసి మీరు తొందరగా తొందరపడి గూగుల్లోని వాడండి, గూగుల్ కూడా వాడండి, అది కూడా బెటరే కాదనట్లేదు. కాకపోతే కొన్ని అప్డేట్లు అవ్వవు రోడ్లు, తద్వారా మీరు ఇబ్బందులు పాలవుతారు. కనుక కొద్దిగా యూట్యూబ్ వేలు కూడా చూసుకుంటుండే మేము కొద్దిగా ఈ ఏరియా తిరిగిన వాళ్ళం పెరిగిన వాళ్ళం కనుక మాకు కొద్దిగా వెల్ వెల్ ఐడియాస్ ఉంటాయి ఈ రోడ్ల విషయాల్లో, అందుకని మేము పెడుతూ ఉంటాం. మీరు కొద్దిగా ఇలాంటివి కూడా చూసుకుంటాం. యూట్యూబ్లో కూడా మీరు రోడ్డు చూసుకోవచ్చు, ఇందాక రోడ్ మ్యాప్ చూసుకోవచ్చు. కొంతమంది పెడతారు, మీకు మేము పెట్టేటప్పుడు.
పెడతాం. Bhadrachalam Kothagudem to Khammam road ways ways యొక్క డీటెయిల్స్ పెడతాం మేము. రోడ్ వే మీకు అలాగా మీరు పల్లెపాడు, ఇది పల్లెపాడు గ్రామం, పల్లెపాడు జోన్లోకి వస్తుంది. ఇది తనికెళ్ళ, తనికెళ్ళ దగ్గర ఖమ్మం రోడ్డు ఎక్కింది. మళ్ళీ అక్కడ నుంచి మనకి డైరెక్ట్ ఖమ్మం, ఇక వైరా మిస్ అయిపోద్ది మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ భద్రాచలం కొత్తగూడెం టు ఖమ్మం వరకు మీకు రోడ్డు వివరాలు చెప్పాను. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే మళ్ళీ నెక్స్ట్ మీకు ఈ యూట్యూబర్ వీడియోస్ తీసేటువంటి యూట్యూబర్స్, బైక్ రైడర్స్, కార్ కార్లు వెళ్ళేటోళ్ళకి మ్యాప్ మీకు యూట్యూబ్లో కూడా పెడుతూ ఉంటాం. మీకు కావాల్సింది ఉపయోగించుకోండి, తప్పే ఉంది. మీరు మీరు ప్రతిదానికి గూగుల్ గూగుల్ మంచిదే, ఆధారపడండి. ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వరకు గూగుల్ ఓకే, కానీ కొన్ని థర్టీ పర్సెంట్ ఏంటంటే గూగుల్ అప్డేట్ అవ్వవు, రోడ్లు పాత మరామతులు అవుతూ ఉంటే తెలియక వెళ్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మళ్ళీ యాభై ముప్పై నలభై కిలోమీటర్లు మీరు బ్యాక్ వెళ్ళాల్సి వస్తుంది. యూట్యూబ్లో కూడా మ్యాప్, రోడ్ మ్యాప్ చూసుకుంటుండండి. మేము మేము డీటెయిల్గా ఒక జర్నీ చేసి ఆ రోడ్డు గురించి పెడతాం. మేము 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 ఇప్పుడు ఫ్రెష్గా two thousand twenty six January twenty eight ఇవాళ డేట్, అంటే fresh new way new ways అన్నమాట, న్యూ రోడ్ మ్యాప్స్. కనుక మీరు దీన్ని ఫాలో అవడం వల్ల మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ రావు. కనుక మీకు ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కనుక ఇవి ఉపయోగించుకోండి, ఫ్రెష్ మ్యాప్స్ ఉపయోగించుకోండి. గూగుల్ వాడు ఎప్పుడో ఒకసారి చేస్తే మళ్ళీ ఎప్పుడు చేస్తాడో తెలియదు, మళ్ళీ ఐదు సంవత్సరాలు చేస్తాడో పది సంవత్సరాలు, మళ్ళీ జనరేషన్ గ్యాప్ పెడతాడు గూగుల్. మళ్ళీ కొత్త కొత్త అప్డేట్ చేయడు గూగుల్ మ్యాప్. కనుక మీరు కొత్త కావాలంటే యూట్యూబ్ పెట్టండి. యూట్యూబ్లో కూడా రోడ్ మ్యాప్లు మీ గురించి కూడా చెప్తూ మీకు అన్న రోడ్లు ఏమన్నా కల్వర్ట్లు కానీ రిపేర్లు కానీ ఉంటే మీరు బయలుదేరిన డేట్ నుంచి క్షణం నుంచి మీరు నెక్స్ట్ వరకు మీరు చూసుకుంటూ ఉండండి. మేము కూడా జర్నీ చేసిన ప్రతి రోడ్డు పెట్టి చెప్తాం మేము. ఎందుకంటే జర్నీలో రోడ్లు తెలియడం అవి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం అనుకుంటాం గూగుల్ గూగుల్ మీద బేస్ అవ్వండి, సెవెంటీ పర్సెంట్ బేస్ అవ్వండి, థర్టీ పర్సెంట్ కొద్దిగా జాగ్రత్త పడండి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే అప్డేట్స్ వాళ్ళ ఓల్డ్ ఉంటాయి. పల్లెపాడు అంటే ఈ గ్రామానికి నేను ఖమ్మం హైవే తనికెళ్ళకి వెళ్తున్నాము. మధ్యలో పెట్రోల్ బంకులు, Pallepadu highway, Khammam highway కలుస్తుంది. తనికెళ్ళ పల్లిపాడు నుంచి మీకు ఏనుకూరు కాడ ఎక్కుతాం. పల్లిపాడు నుంచి మనం ఎక్కడ ఎక్కుతాం? మళ్ళీ ఖమ్మం రోడ్డు తనికెళ్ళ దగ్గర ఎక్కుతాం. మళ్ళీ తనికెళ్ళ టు ఖమ్మం దగ్గర మనం మధ్యలో వైరా వెళ్ళిపోతే మిస్ అయిపోతుంది. షార్ట్ కట్ దాదాపుగా టెన్ కిలోమీటర్స్ మీకు తగ్గిద్ది.
దూరం కనుక మీకు బెనిఫిట్స్. రోడ్డు కూడా చూడండి, క్లాస్ రోడ్డు, సింగిల్ సింగిల్ అంటే సింగిల్ డబల్ రోడ్డే, కాకపోతే మంచి గోతులు గీతులు ఉండవు, చాలా ఫ్రీగా ఉంటుంది. కార్లు ఎక్కువ బైక్ వాళ్ళు కూడా తిరుగుతారు, కారు వాళ్ళు బైక్ వాళ్ళు. మీరు వీడియో యూట్యూబ్లో పెట్టి మేము రూట్ రూట్ అటు ఎటు ఇటు బై ఎటు నుంచి ఎటు పోయి మీకు మేము టూర్ పెడతాం, two journey two road map పెడతాం కనుక మీరు చూసుకోండి. మీకు మా వీడియో ఉపయోగపడాలని కోరుకుంటున్నాం, ఉపయోగపడాలి కూడా ప్రతి ఒక్కరికి. కనుక యూట్యూబ్లో మేము రోడ్ మ్యాప్స్ కూడా పెడుతూ ఉంటాం. అలా అని రోజు పెట్టం, మేము ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో ఆ రోడ్డు మేము కళ్ళారా చూసి కన్ఫామ్ అయితేనే పెడతాం మేము. ఎందుకంటే ఇది మామూలు ఆషామాషి కాదు, మళ్ళీ మరి మీరు ఏదైనా తేడా వస్తే బాధపడతారు కనుక ఈ రోడ్డు అయితే present happy road. Okay friends, Enkoor to Pallepadu వరకు Khammam highway short cut ten kilometres. Okay friends, మీరు లాగా మా BioTechInTelugu channel వారు పెట్టే రూట్ మ్యాప్ను యూట్యూబ్లో ఫాలో అవ్వండి, మీకు కొన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇటు భద్రాచలం, కొత్తగూడెం, సింగరేణి, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ వేలో వచ్చేటోళ్ళకి మళ్ళీ మీకు ఇటు ఇటు కూడా పెడతాం. ఘాటీ రోడ్ రాజమండ్రి, గోయా, అడ్డతీగల, రంపచోడవరం, మారేడుమిల్లి, భద్రాచలం, తర్వాత ఇటు మన కుక్కునూరు రోడ్డు నుంచి చర్ల, వెంకటాపురం, వా వాజేడు, రొట్టిపిట్టగడ్డి, ఇక లోపలికి వెంకటాపురం అటు నుంచి వెళ్ళిపోద్ది అది. తర్వాత ఇటు వెళ్తే మనకి చర్ల రోడ్డు, చర్ల నుంచి మనం వెళ్ళిపోవాలా, చర్ల వెంకటాపురం అటు నుంచి వెళ్తుంది. మళ్ళీ కూనవరం రోడ్డు ఇటు గోదావరి ఎమ్మట ఒడ్డు, అది కూడా పెడతాం. అవి కూడా మీరు చూస్తున్నారు. కానీ అటు వచ్చినప్పుడు మీరు కావాలంటే మా ఛానల్ మా సబ్స్క్రైబర్ల వరకు ఇటు వచ్చి రావాలనుకున్నప్పుడు మాకు ఒక్క మీరు మా యొక్క ఫోన్ నెంబర్లు ఉంటాయి, మా మెసేజ్లు ఉంటాయి, మా డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో పెడతాం మేము నెంబర్లు అవి. మీకు కావాల్సింది మాకు కాంటాక్ట్ అయ్యి మీరు అడగగలరు. కావాలంటే రోడ్డు మ్యాప్లు ఇటు వచ్చేటప్పుడు మీరు కంపల్సరీ చూసుకోగలరు. హైవేలు, ఫారెస్ట్ ఏరియాలు మొత్తం మాది మాది భద్రాచలం, కొత్తగూడెం ఇవన్నీ కూడా మేము తిరిగి పెరిగినటువంటి ఊర్లు కనుక మేము చెప్పగలుగుతాం. కనుక ఇటున్న రూట్ మ్యాప్ కోసం మా కన్సల్ట్ అవ్వండి. ఇటు రావాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్న మంచి మంచి యాత్రికా స్థలాలు, విజ్ఞాన వినోదదాయక పుణ్యక్షేత్రాల గురించి కూడా పెడతాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మేము అన్ని రకాలు పెడతాం. ఆరోగ్యం గురించి, రోడ్ మ్యాప్స్ గురించి, బిజినెస్ గురించి, మానసికమైనటువంటి వ్యవహారాల గురించి, జీవన విధానాల గురించి, all type of movements in these videos. కనుక ప్రజలు మా వీడియోని ఫాలో అవుతూ మీకు ఉపయోగించే ఉపయోగపడే విధంగానే పెడతాం. టైం వేస్ట్ వీడియోలు పెడతాం. దయచేసి ఉపయోగించుకుంటూ మా వీడియోని మీరు కూడా లబ్ధి పొందుతూ మమ్మల్ని ఫాలో అవుతూ మీరు కూడా మీకేమన్నా తెలిసిన విషయాలు మీ లొకేషన్లో మీకు well well points, well areas ఉంటే మాకు చెప్పండి. మీ ఏరియాలకి మేము ఎప్పుడైనా ప్రయాణం చేసినప్పుడు మీ వీడియోల్ని మేము యూటిలైజ్ చేసుకుంటాం. మేము కూడా మీకు సబ్స్క్రైబ్ చేస్తాం.
ద్వారా యూట్యూబ్ అనేది ఒక పెద్ద నెట్వర్క్ కనుక మనకి వారధి, అన్ని అన్ని దేశాలను, అన్ని మనుషులను, అన్ని మనసులను కలిపేటటువంటి బెస్ట్ వారధి, ఒక బంధితం అనేది ఒక యూట్యూబ్ ఛానల్. కనుక దీన్ని మనందరం మంచికి వాడుకుందాం, మన మనో వికాసానికి వాడుకుందాం, ఆరోగ్యానికి వాడుకుందాం, ఆనందానికి వాడుకుందాం, జ్ఞానానికి వాడుకుందాం, విజ్ఞానానికి వాడుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఫాలో అవుతూ మీరు కూడా మా ఈ యొక్క వీడియోని ఫాలో అవుతూ మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తూ మీ వీడియోని మేము కూడా సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటాం. తద్వారా మనం పరస్పరం నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఫాలో అవుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది అంతా కూడా Khammam హైవే Pallepadu రోడ్డు. మొత్తం ఇప్పుడు పల్లెపాడుకి వెళ్తుంది బండి బైక్. అక్కడ నుంచి మేము Khammam వెళ్తాం. ఇంకేమైనా మధ్యలో విషయాలు ఉంటే కూడా మేము మళ్ళీ వీడియో ఇంకో నెక్స్ట్ వీడియో పెడతాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.